Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం కైతపురంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన ఇద్దరు డీఎస్పీల మృతదేహాలను Andhra Pradesh special wing intelligence S P Nagababu పరిశీలించారు. ఈ సందర్భంగా కారు బ్రేక్ డౌన్ కావడంతో హైదరాబాద్ సెక్యూరిటీ వింగ్ కార్యాలయం నుంచి మరొక వాహనం తెప్పించుకుని బయలుదేరానని తెలిపారు. అయితే వర్షంలో ముందు లారీ సడన్గా బ్రేక్ వేయడంతో ఈ ప్రమాదం జరిగిందని తెలిపారు. ఈ ప్రమాదంలో ఇద్దరు డీఎస్పీలు స్పాట్లో మరణించగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయని పేర్కొన్నారు.
లేకుండా ఉంది. ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా జరగడం. వీళ్ళందరూ కూడా నిన్న మా ఎస్పీ గారు, ఇద్దరు డిఎస్పీస్ డ్యూటీ నిమిత్తము విజయవాడ నుంచి హైదరాబాద్ లో కూడా intelligence security and same security కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా డ్యూటీ నిమిత్తము హైదరాబాద్ కి వచ్చే ప్రయాణంలో బేసికల్ గా మాకున్న కారు బ్రేక్ డౌన్ కావటం వల్ల ఆ కారు ఆగి కారు ఆపి వాళ్ళ పక్క దిగడం జరిగింది. తరువాత హైదరాబాద్ నుంచి ఒక వెహికల్ ని ఒక వెహికల్ ని తెప్పించుకోవడం జరిగింది. బ్రేక్ డౌన్ అయిన తర్వాత ఒక వెహికల్ ని హైదరాబాద్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ నుంచి ఒక వెహికల్ ని తెప్పించుకోవడం జరిగింది. ఆ వాళ్ళు వచ్చారు. ఆ డ్రైవరు వెహికల్ తీసుకుని వచ్చి పికప్ చేసుకుని ఆఫీసర్స్ అందరినీ, ఎస్పీ గారిని, ఇద్దరు డిఎస్పీని, శాంతారావు చక్రవర్తి డిఎస్పీ ఇద్దరిని కూడా పికప్ చేసుకుని హైదరాబాద్ వెళ్లే క్రమంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ముందు వెళ్తున్నటువంటి వెహికల్ ని ముందు వెళ్తున్న వెహికల్ ఏదైతే సడన్ బ్రేక్ వేయటం వల్ల, అందులో వర్షం కురిచేటువంటి టైం కాబట్టి ఆ సడన్ బ్రేక్ వేయటం వల్ల దాన్ని తప్పించడానికి జరిగినటువంటి ఆ ఇష్యూలో రైట్ సైడ్ కి డివైడర్ దాటి వెహికల్ ఆపోజిట్ రూట్ వేయటం జరిగింది. అన్ఫార్చునేట్లీ అప్పుడు విజయవాడ వెళ్లే రూట్ ఉన్నటువంటి ఒక sand lorry, cement lorry cement లారీని ఈ వెహికల్ వచ్చేసి కుదరడం జరగడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మా ఇద్దరు డిఎస్పీ ఇద్దరు డిఎస్పీస్ చక్రధరరావు గారు అండ్ శాంతారావు గారు అప్పుడే అక్కడే దుర్మరణం చెందున్నారు.